పళ్ళు పోయింది కదా ఆఫ్రీన్, ఏడ పోయింది పళ్ళు? ఎట్లా ఊడిపోయింది?
ఇతనే పోయింది.
అట్లా అన్నప్పుడు ఊడిపోయిందా? చికెన్ ముక్క తిన్నావు కదా, అందుకు ఊడిపోయింది కదా. OMR షీటా? తేష్ని OMR sheet చూపి చేస్తున్నావా? ఏం పవన్, అన్నీ వచ్చా? రితికేష్ మంచి కూర్చో. ఏం గిరిధర్, వస్తున్నాయా ఆన్సర్స్? ఏం కళ్యాణి లాస్ట్ చేస్తున్నావు ఒకేసారి నువ్వు? మహేష్ నువ్వెళ్ళు. ఏం మేఘనా, ఫస్ట్ టిక్స్ ఆన్సర్స్ చేసుకుని తర్వాత బొబ్బులు చేస్తావా? నవదీప్ వస్తున్నాయా? ఏంటా ఫ్రెండ్ ఇంత బాగా నవ్వుతున్నావు? పళ్ళు పోయింది కదా ఆఫ్రీన్, ఏడ పోయింది పళ్ళు? ఎట్లా ఊడిపోయింది?
ఇతనే పోయింది.
అట్లా అన్నప్పుడు ఊడిపోయిందా? చికెన్ ముక్క తిన్నావు కదా, అందుకు ఊడిపోయింది కదా. లే లే, మరి ఎట్లా ఊడిపోతుంది?
నేను
చికెన్ పీసే కదా.